ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మారుమూల గిరిజన గూడెంలలో ఫీడర్ అంబులెన్స్ ద్వారా సకాలంలో వైద్య సేవలు అందిస్తున్న ఈఎంటీలు ఇంకా సేవలు మెరుగుపరచాలని ఆ సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ రామలింగేశ్వరరెడ్డి, ఈఎంఈ శివశంకర్ తెలిపారు. ఈ సందర్భంగా శ్రీశైలం ఐటీడీఏ పరిధిలో ఉన్న ఫీడర్ అంబులెన్స్లను తనిఖీ చేసి క్షుణ్ణంగా పరిశీలించారు. అన్ని రకాల రికార్డులను, అంబులెన్స్లు రోగులకు ఉపయోగించే వైద్య పరికరాలను, మందులను పరిశీలించారు. సమస్యలపై ఆరా తీశారు. అనంతరం తోర్నాల్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోగులను సకాలంలో అంబులెన్స్ ద్వారా వైద్యశాలకు తరలించాలన్నారు. నిత్యం గిరిజనులకు, ప్రజలకు అందుబాటులో ఉండి ఫీడర్ అంబులెన్స్ సేవలను కొనసాగించాలన్నారు. ఫీడర్ అంబులెన్స్ ద్వారా అన్ని రకాల వైద్య సేవలను రోగులకు అందించాలన్నారు. ప్రస్తుతం వర్షాకాలం కావడంతో రోగాలు వచ్చే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈఎంటీల సెల్ నెంబర్లు గిరిజన గూడెంలో ఉన్న ఆశా వర్కర్లకు, వైద్య సిబ్బందికి తెలియజేయాలన్నారు. ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని వివరించారు. ఈ కార్యక్రమంలో ఫీడర్ అంబులెన్స్ ఈఎంటీలు, సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీశైలం ఐటీడీఏ ఏరియాకి సంబంధించి
పెట్టినావు కదా నువ్వు.
ఇవాళ మేము శ్రీశైలం ఐటీడీఏ ఏరియాకి సంబంధించి 108 అంబులెన్స్ల యొక్క, బైకర్ అంబులెన్స్ల యొక్క వెరిఫికేషన్ చెకింగ్ కోసం వచ్చాము. గవర్నర్ మా పిఎం గారు శ్రీ రామలింగేశ్వర రెడ్డి గారు, మేనేజర్ అయిన నేను శివశంకర్, ఇక్కడ మా స్టాఫ్తో అంతా కలిసి వాళ్ళ యొక్క డ్యూటీలు, వాళ్ళు తీసుకునే కేసులు ఎలాంటివి, వెహికల్స్లో వాళ్ళు చేసే డ్యూటీలు డే అండ్ నైట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, మెడిసిన్స్ టైంకి అందుతున్నాయా లేదా, వాటి మీద ఒకసారి ఎంక్వైరీ కోసం వచ్చాము, చెకింగ్ కోసం. సో మా టీం అయితే అంతా బాగా చేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటూ 24 గంటలు వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారు. ఈ విషయంలో ఐటీడీఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళకందరూ మా జీవీకే 108 తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.